ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో వైసీపీకి రోజు రోజుకు సొంత పార్టీ సర్పంచ్లు, ముఖ్య నేతలు గుడ్ బై చెబుతూ వైసీపీ అధిష్టానానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు.
రాష్ట్రంలోనూ నియోజకవర్గంలోనూ జగన్ రెడ్డి పాలనతో విసుగు చెందిన సర్పంచ్లు, ముఖ్య నాయకులు వైసీపీ పార్టీకి గుడ్ బై చెబుతూ తెలుగుదేశం పార్టీలో క్యూలు కడుతున్నారు. సోమవారం ఉదయం గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో అర్ధవీడు మండలం పాపినేనిపల్లి గ్రామానికి చెందిన వైసీపీ మహిళా సర్పంచ్ కొమరే అచ్చమ్మ మరియు వారి భర్త కొమరే పుల్లారావు వారి అనుచర వర్గంతో సహా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుండి అన్ని వ్యవస్థలను నాశనం చేశాడని, సర్పంచ్ల హక్కులను కాలరాసి అప్రజాస్వామ్య పాలన చేస్తున్నాడని, నాడు తెలుగుదేశం హయాంలో సర్పంచ్లకు పూర్తి హక్కులను కల్పించి గ్రామాల అభివృద్ధికి పాటుపడితే జగన్ రెడ్డి గ్రామాలను చిన్నచూపు చూశాడన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ పతనానికి నేటి నుంచే అడుగులు మొదలయ్యాయన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన మీనిగే పెద్ద కంబగిరి చిన్న కంబయ్య, గోర ఆంజనేయులు, కొమరి వెంకటేశ్వర్లు, లాకా రమణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం, ముత్తుముల అశోక్ రెడ్డి గారి నాయకత్వం.